నిజంగా చెప్తాను హృదయానికి హద్దుకుపోయిన క్యారెక్టర్ దేవా ధనుష్ దేవా అంటే ఈ క్యారెక్టర్కి ధనుష్ తప్ప ఇంకెవరు లేరండి ఇంకెవరు చెయ్యలేరు ష్యూర్ ఇంకొక హీరో లేడు అంత పెర్ఫామ్ ఇచ్చి హీరో ఇమేజ్ ఉండి స్టార్ ఇమేజ్ ఉండి అన్ని రకాల కాంబినేషన్లో ఉండి చేసే మనిషి అంటే ద ఓన్ అండ్ ఓన్లీ స్టార్ ఇన్ ఇండియా ఇస్ ధనుష్ ధనుష్ని మైండ్లో పెట్టుకుని ఈ క్యారెక్టర్ డిజైన్ చేశావా శేఖర్ లేదు నీ క్యారెక్టర్కి అతను అనుకోకుండా సరిపోయాడా అని అంటే నాకు లేదు నువ్వు ధనుష్ని దృష్టిలో పెట్టుకుని ఈ క్యారెక్టర్ డిజైన్ చేసేవేమో అని కూడా అనిపిస్తుంది నాకు ఎందుకంటే ఈయన ఈయన సపోజ్ నేను చేయలేను శేఖర్ ఐ వెరీ సారీ నా రొమ్మ బిజీ అయ్యారు అలా పండముడియాదు అని సొన్న ఎన్న పండువని ఎవరున్నారు చేయటానికి నన్ను అడిగితే నా వల్ల కాదు నాకు అసలు నాకు ఎద్దని బాబు కష్టాలు ఇవి నాకు ఇట్లా ఎవరు లేరు అంత న్యాచురల్గా ఆ క్యారెక్టర్ ఇమిడిపోయి ఆ క్యారెక్టర్ని అంత బాగా చూపించడం అనేది దేవాన్ని తప్ప సారీ ధనుష్ తప్ప ఎవరు లేరు ఎవరు లేరు ధనుష్ ధనుష్ నీకు బెస్ట్ యాక్టర్ అనేది చాలా మామూలు అయిపోయింది మాకు ఎప్పుడన్నా వస్తే వావ్ నాకు వచ్చిందో ఇచ్చి నేషనల్ బెస్ట్ యాక్టర్ అనుకోవాలి తప్ప నేను బట్ నీకు ఇది మామూలు అయిపోయింది మళ్ళీ ముందస్తుగా నీకు అడ్వాన్స్గా చెప్పేస్తాను నీ కంగ్రాట్స్ నీకు బెస్ట్ యాక్టర్ అనేది ఖచ్చితంగా రావాలి లేకపోతే నీకు నేషనల్ అవార్డ్స్ అనేదానికి మళ్ళీ అర్థం లేదు బట్ అది నీకు ఇది మావులే కానీ నీకు ఈ సినిమాకి వస్తే కనుక ఈ ఇందులో ప్రతి ఒక్కరికి అది గర్వకారణం అది డెఫినెట్లీ యూనివీన్ విన్ సీట్